మారాల్సింది నువ్వే. అవును, కరెక్ట్గానే విన్నావు, మారాల్సింది నువ్వే. ఎవరి గురించో ఎందుకు ఆలోచించడం? పొద్దున్న లేచింది మొదలు వాళ్ళేమనుకుంటారో, వీళ్ళేమనుకుంటారో, వాళ్ళేం చేస్తున్నారో, వీళ్ళేం చేస్తున్నారో, ఇలా ఇరవై నాలుగు గంటలు ఒకరి గురించి ఆలోచిస్తూ కూర్చుంటే నీ గురించి నువ్వు ఆలోచించేది ఎప్పుడు? నువ్వు ఎవరి గురించి అయితే ఆలోచిస్తున్నావో వాళ్ళందరూ చాలా హ్యాపీగా ఉన్నారు, చాలా చాలా సంతోషంగా ఉన్నారు. నీతో పాటు కలిసి చదువుకున్న నీ స్నేహితులందరూ కూడా ఈరోజు ఖరీదైన కార్లలో తిరుగుతున్నారు, విలాసవంతమైన విల్లాల్లో ఉంటున్నారు. వాళ్ళు ఏ లక్ష్యానికి గురి పెట్టారో ఆ లక్ష్యాన్ని ఈరోజు సాధించారు. మరి నువ్వెక్కడున్నావు మిత్రమా? ఏం చేస్తున్నావు? ఏం ఆలోచిస్తున్నావు? నీకంటూ ఒక లక్ష్యం లేదా? ఎదగాలి అన్న ఆలోచన నీకు ఇంకా రావట్లేదు. చూస్తూ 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 పాత సంవత్సరం కళ్ళ ముందు కదిలిపోయింది మిత్రమా. కొత్త సంవత్సరం కొత్త సంవత్సరం నీ చేతుల్లో ఉంది. ఇప్పటికైనా మించిపోయింది లేదు మిత్రమా, మేలుకో. నీ గురించి నువ్వు ఆలోచించడం మొదలుపెట్టు. ఏ లక్ష్యాన్ని సాధించాలనుకున్నావో ఆ లక్ష్యం వైపు అడుగులు వేయి. ఒక్క సంవత్సరం అవసరమైతే ఒక్క సంవత్సరం ఎవరికీ కనిపించాల్సిన అవసరం లేదు, ఎవ్వరికీ కనిపించాల్సిన అవసరం లేదు. మరు సంవత్సరం నీ విజయంతో అందరికీ కనిపించు, నీ విజయంతో అందరికీ కనిపించు, విజయాన్ని అందరికీ చూపించు. ఏ లక్ష్యం వైపు నువ్వు సాధించాలనుకున్నావో ఆ లక్ష్యం వైపు అడుగులు వేయి. తీ ఉరుకులు తీ, పరుగులు తీ, వడివడిగా గమ్యం వైపే అడుగులు వేయి. తల తిప్పకు వెనుచూడకు లక్ష్యమే నీ పయనం, అడుగాపకు తడబడకు సాగించే ప్రయాణం. ఎవ్వరి సొంతం కాదురా విజయం, తలుచుకుంటే కాదేది అసాధ్యం. ఎవ్వరి సొంతం కాదురా విజయం, తలుచుకుంటే కాదేది అసాధ్యం. నత్త నడక ఏనాటికి చేర్చునురా నీ గమ్యం, సాధించాలి అని కూర్చుంటే అది ఏనాటికి సాధ్యం? తలుపు తట్టి వచ్చే అదృష్టం కోసం వేచి చూడకు, ఎదురొచ్చే అవకాశాలేవి కూడా వద్దనుకోకు. పరుగు నీదే, పంతం నీదే, పడే ప్రతి కష్టం నీదే. పరుగు నీదే, పంతం నీదే, పడే ప్రతి కష్టం నీదే. తీ ఉరుకులు తీ, పరుగులు తీ, వడివడిగా గమ్యం వైపే అడుగులు వేయి. కలలు కంటూ కూర్చుంటే చేరేవా నీ తీరం, కనులు దాచిన కలలన్నీ కావాలి కదా నీ సొంతం.
ఒడిదుడుకులు ఎన్నున్నా ఓటమినెన్నడు ఒప్పుకోకు, ఓదార్చే వారి కోసం ఒంటరిగా ఎదురు చూడకు. అలుపు నీదే, సొలుపు నీదే, చివరకు గెలుపు నీదే. అలుపు నీదే, సొలుపు నీదే, చివరకు గెలుపు నీదే. తీ ఉరుకులు తీ పరుగులు తీ, వడివడిగా గమ్యం వైపే అడుగులు వేయి. తల తిప్పకు వెను చూడకు లక్ష్యమే నీ పయనం, అడుగాపకు తడబడకు సాగించే ప్రయాణం. ఎవ్వరి సొంతం కాదురా విజయం, తలుచుకుంటే కాదేది అసాధ్యం. తీ ఉరుకులు తీ పరుగులు తీ, వడివడిగా గమ్యం వైపే అడుగులు.